హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ పసుపు పేరంటం అండి ఈ పసుపు పేరంటంలో పెద్దవాళ్ళు మంచి పాటలు పాడతారండి ఇప్పుడు కూడా మనం ఆ రోకళ్ళ సౌండ్తో చక్కగా వాళ్ళు పాడే పాటను విందామండి உமா என்னடா தேவி தஞ்சா ஆ காசே சௌசிச்சரா தேவி தஞ்சா இ குந்தலா நமஸ்கருதி வித் தேவி தஞ்சா ஆ ஆ ஆ ப்ரோல டெலனோ யம்மா சாந்தி கறியா காசே